Welcome to Swaragadamam village YouTube channel. Today concept part one. ఖనిజాలు, మినరల్స్ ప్రయోజనాలు, పూర్తి వివరాలు. ఖనిజాలు, మినరల్స్ శరీరంలో అత్యవసరమైన పోషకాలు. ఇవి ఆరోగ్యం మరియు శరీర పనితీరుకు కీలకమైనవి. ఖనిజాలు సేంద్రియ పదార్థాలు కాకపోయినా శరీరంలో ఎముకలు, దంతాలు, రక్తం, నరాలు, కండరాలు మరియు ఇతర జీవక్రియలకు అవసరం. ఈ ఖనిజాల గురించి పూర్తి వివరాలను తెలుగులో సమగ్రంగా వివరిస్తాను. ఖనిజాలు అంటే ఏమిటి? ఖనిజాలు సహజంగా లభించే అకర్బన పదార్థాలు. ఇవి శరీరంలో వివిధ పనులను నిర్వహిస్తాయి. ఇవి ఆహారం ద్వారా లభిస్తాయి, ఎందుకంటే శరీరం స్వయంగా వాటిని తయారు చేయలేదు. ఖనిజాలు రెండు రకాలుగా విభజించబడతాయి. మేజర్ ఖనిజాలు, మాక్రో మినరల్స్. ఇవి శరీరంలో పెద్ద మొత్తంలో ఒక వంద మిల్లీగ్రాములు కంటే ఎక్కువ రోజుకు అవసరం. ఉదా calcium, phosphorus, magnesium, sodium, potassium, chloride, sulphur. Trace ఖనిజాలు, మైక్రో మినరల్స్. ఇవి చిన్న మొత్తంలో ఒక వంద మిల్లీగ్రాములు కంటే తక్కువ రోజుకు అవసరం. ఉదా iron, ఇనుము, zinc, copper, selenium, iodine, fluoride, manganese, chromium, molybdenum. Major ఖనిజాలు విధులు, మూలాలు, లోపం. కాల్షియం, కాల్షియం విధులు ఎముకలు, దంతాల బలం, కండరాల సంకోచం, రక్తం గడ్డకట్టడం, నరాల పనితీరు. మూలాలు పాలు, పెరుగు, చీజ్, పాలకూర, బాదం, రాగి, సీతాఫలం. రోజువారీ అవసరం ఒక వెయ్యి నుంచి ఒక వెయ్యి రెండు వందలు మిల్లీగ్రాములు. పెద్దలు. లోపం ఆస్టియోపోరోసిస్, రికెట్స్, దంతక్షయం, కండరాల తిమ్మిరి. అధికం కిడ్నీ స్టోన్స్, గుండె సమస్యలు. ఫాస్ఫరస్, ఫాస్ఫారస్ విధులు ఎముకలు, దంతాల నిర్మాణం, డిఎన్ఏ మరియు ఆర్ఎన్ఏ తయారీ, శక్తి ఉత్పత్తి, ఏటీపీ. మూలాలు మాంసం, చేపలు, గుడ్డు, పాల ఉత్పత్తులు, గింజలు, ధాన్యాలు. రోజువారీ అవసరం ఏడు వందలు మిల్లీగ్రాములు. పెద్దలు. లోపం ఎముకల బలహీనత, కీళ్ల నొప్పి, అలసట. అధికం కిడ్నీ సమస్యలు, కాల్షియం శోషణ తగ్గడం. మెగ్నీషియం, మ్యాగ్నీజియం విధులు కండరాలు, నరాల పనితీరు, శక్తి ఉత్పత్తి, ఎముకల ఆరోగ్యం, గుండె లయ నియంత్రణ. మూలాలు పాలకూర, బాదం, అవకాడో, బీన్స్, గోధుమలు, చాక్లెట్.
రోజువారీ అవసరం మూడు వందల పది నుంచి నాలుగు వందల ఇరవై మిల్లీగ్రాములు. పెద్దలు. లోపం కండరాల తిమ్మిరి, అలసట, గుండె సమస్యలు, మానసిక ఒత్తిడి. అధికం విరేచనాలు, గుండె లయ గందరగోళం. సోడియం సోడియం విధులు శరీరంలో ద్రవ సమతుల్యత, నరాల సంకేతాలు, కండరాల సంకోచం. మూలాలు ఉప్పు, ప్రాసెస్ చేసిన ఆహారాలు, బ్రెడ్, సూప్లు. రోజువారీ అవసరం ఒక వెయ్యి ఐదు వందలు నుంచి రెండు వేల మూడు వందలు మిల్లీగ్రాములు. పెద్దలు. లోపం తక్కువ రక్తపోటు, కండరాల తిమ్మిరి, అలసట. అధికం అధిక రక్తపోటు, గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు. పొటాషియం పొటాషియం విధులు ద్రవ సమతుల్యత, గుండె పనితీరు, కండరాల సంకోచం, నరాల సంకేతాలు. మూలాలు అరటిపండ్లు, బంగాళదుంపలు, పాలకూర, అవకాడో, బీన్స్. రోజువారీ అవసరం మూడు వేల నాలుగు వందలు నుంచి నాలుగు వేల ఏడు వందలు మిల్లీగ్రాములు. పెద్దలు. లోపం కండరాల బలహీనత, గుండె లయ సమస్యలు, అలసట. అధికం హైపర్కలీమియా, గుండె సమస్యలు. క్లోరైడ్ క్లోరైడ్ విధులు ద్రవ సమతుల్యత, జీర్ణరసాల తయారీ, హైడ్రోక్లోరిక్ ఆమ్లం. మూలాలు ఉప్పు, సీఫుడ్, పాలు, గుడ్డు. రోజువారీ అవసరం ఒక వెయ్యి ఎనిమిది వందలు నుంచి రెండు వేల మూడు వందలు మిల్లీగ్రాములు. పెద్దలు. లోపం జీర్ణ సమస్యలు, డీహైడ్రేషన్. అధికం అధిక రక్తపోటు. సల్ఫర్ సల్ఫర్ విధులు ప్రోటీన్ నిర్మాణం, అమైనో ఆమ్లాలలో కణజాలాల మరమ్మత్తు, డిటాక్సిఫికేషన్. మూలాలు మాంసం, గుడ్డు, చేపలు, వెల్లుల్లి, ఉల్లిపాయలు. రోజువారీ అవసరం నిర్దిష్ట మొత్తం నిర్ణయించబడలేదు. లోపం చర్మ సమస్యలు, జీవక్రియ లోపాలు. అధికం అరుదుగా సమస్యలు కలుగుతాయి. Please like, share, comments, subscribe Swargadamam village YouTube channel.